ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల విఆర్ కాంప్లెక్స్లో మన ఫంకీ బాయ్స్ అడ్డా షాప్లో పది రూపాయలకు షర్టు, పది రూపాయలకు ప్యాంటు అని సోషల్ మీడియాలో షాప్ యజమాని ప్రచారం చేయటంతో ఉదయం నుండే వేల సంఖ్యలో యువకులు షాప్ వద్దకు చేరుకున్నారు. పెద్ద సంఖ్యలో జనం షాపు వద్దకు చేరుకోవటంతో ఎటువంటి ప్రమాదం జరగకుండా సీఐ సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో పోలీసులు భారీ ఎత్తున షాప్ వద్దకు చేరుకొని ప్రజలను చెదరగొట్టారు. షాప్ను సీజ్ చేసి షాప్ యజమానులను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ ఎటువంటి అనుమతులు లేకుండా సోషల్ మీడియాలో ప్రచారం నిర్వహించి ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా, ట్రాఫిక్ సమస్య తలెత్తే విధంగా చేసినందుకు గాను షాపు యజమానులపై కేసు నమోదు చేయటం జరిగిందని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా వ్యాపారస్తులు సహకరించాలని అన్నారు.
ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఈ ఫంకీ బాయ్స్ అనే షాప్ యజమానులు ఒక వన్ అవర్ ఆఫర్ ఇచ్చి పది రూపాయలకు తక్కువ ధరలో షర్ట్స్ ఇస్తామని ఆఫర్ ఇచ్చి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఈ రోజు ఆర్మూర్ పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం, పబ్లిక్ ఇబ్బంది కలిగించిన షాప్ యజమాన్యం పైన చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాం.